విషయంలో దగ్గరగా ఉండి మిమ్మల్ని గమనిస్తూ I know అతి ప్రశస్తమైన దర్శనం. God took sixty years sixty years to specify, clarify and confirm this vision. స్పష్టపరచడానికి, స్థిరపరచడానికి, ఈ దర్శనాన్ని స్పష్టంగా మన కళ్ళ ముందుకు తేవడానికి దేవుడు అరవై సంవత్సరాలు కష్టపడ్డాడు దేవుడు. మరి మనం ఏం చేస్తున్నాం? ఏమాత్రం సీరియస్ కమిట్మెంట్ కలిగి ఉన్నాం? జస్ట్ ఆలోచించుకోండి. ఇంకేం మాట్లాడను, ఇంకేం అడగను. సహవాసంలోనికి వచ్చి అభిషేకము పొంది ఎన్ని సంవత్సరాలు అయిందో? పదేళ్ళు అయిందా? పదేళ్ళు, పదిహేనేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఎన్నేళ్ళు అయిందో? ఆ ఫస్ట్ డే నీకున్నటువంటి అగ్గి, అగ్ని, ఫైర్, నీ హృదయములో మండుతున్నటువంటి దర్శన జ్వాల ఈరోజు ఇంకా మండుతుందా లేక ఆరిపోయిందా? ఏదో ఇక మరి అందులో ఇరుక్కుపోయాం కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి హాజరేయించుకుంటే సరిపోతుంది అనే పరిస్థితిలో ఉంటే రేపు కష్టం. క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి వచ్చినప్పుడు ఆయన అన్నీ చూస్తాడు, హృదయ రహస్యములను ఆయన బయటికి తీస్తాడు. ఇది వరకు మీరు కనపరిచిన ఆసక్తి తుదమట్టుకు కనపరచాలి. నేనైతే నాకు పది సంవత్సరాల నాడు ఎంత అగ్ని ఉందో ఈరోజు అంతకు పది రెట్లు ఎక్కువ ఉంది, తక్కువ కాలే, ఏం తగ్గలే. గాయపడ్డాను కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాలలో, సమాజంలో నిందలు పాలై, అవమానాల పాలై, అన్ని విధాలుగా గాయపడ్డాను. కానీ దేవుని కొరకు సత్యము స్థాపించాలనే మంట మాత్రం తగ్గలేదు, పది రెట్లు ఎక్కువ పెరిగింది. ప్రభునందు ప్రియులారా, అంతకంతకు మనలోని అగ్ని అధికమవుతుండాలి కానీ చల్లారిపోయిన స్థితిలో మనం ఉండొద్దు. దయచేసి ప్రియులారా, సార్దీసు సంఘములాగా మనం ఉండొద్దు. ఒకసారి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు ఒక నూతన అగ్ని బాప్తిస్మం దయచేయి, నూతన దర్శనం దయచేయి, నాలో నీవు ఉంచిన దర్శనాన్ని నూతనపరచు. సంవత్సరములు జరుగుచుండగా నాలో నీ కార్యాన్ని నూతనపరచు అని సీరియస్గా ప్రార్థన చేసుకుని కొంచెం వెళ్దామండి. రండి ప్రార్థన చేద్దాం.
దేవా నీకు స్తోత్రం. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభో. నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. తప్పిపోయినాను, తరలి తిరిగినాను, దొడ్డి నుండి వేరై హద్దు మీరినాను. తప్పిపోయినాను, తరలి తిరిగినాను, దొడ్డి నుండి వేరై హద్దు మీరినాను. లేదు నీదు స్వరము నిన్ను అనుసరింప ఎరుగనైతి మార్గం, లేదు నాకు గమ్యం. లేదు నీదు స్వరము నిన్ను అనుసరింప ఎరుగనైతి మార్గం, లేదు నాకు గమ్యం. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో.
ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. చచ్చియుంటి నేను, చుట్టబడితి నేను, ప్రేత వస్త్రములతో బండరాతి మాటు. చచ్చియుంటి నేను, చుట్టబడితి నేను, ప్రేత వస్త్రములతో బండరాతి మాటు. కానలేను నిన్ను, కానరాదు గమ్యం, లేదు నీదు పలుకు నాకు బ్రతుకు నీయం. కానలేను నిన్ను, కానరాదు గమ్యం, లేదు నీదు పలుకు నాకు బ్రతుకు నీయం. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. యుద్ధమందు నేను మిద్దె మీద నుండి చూడరాని దృశ్యం కనులగాంచినాను. యుద్ధమందు నేను మిద్దె మీద నుండి చూడరాని దృశ్యం కనులగాంచినాను. బుద్ధి వీడినాను, హద్దు మీరినాను, లేదు నాలో జీవం ఎరుగనైతి మార్గం. బుద్ధి వీడినాను, హద్దు మీరినాను, లేదు నాలో జీవం ఎరుగనైతి మార్గం. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. కట్టబడి నేను గట్టి త్రాళ్లతోను, వీడే నీదు ఆత్మ వీడ నీదు వ్రతము. కట్టబడి నేను గట్టి త్రాళ్లతోను, వీడే నీదు ఆత్మ వీడ నీదు వ్రతము. గ్రుడ్డి వాడనైతి గాను గీడ్చుచుంటి, దిక్కులేక నీ దయను కోరుచుంటి. గ్రుడ్డి వాడనైతి గాను గీడ్చుచుంటి, దిక్కులేక నీ దయను కోరుచుంటి. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. ఒక్క మాట చాలు, ఒక్క మాట, ఒక్క మాట చాలు ప్రభో. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో. ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట మాట్లాడు తండ్రి. నీ సంఘముతో మాట్లాడండి.
సంఘములతో నీ మాట నీవు మాట్లాడుచుండగా వినగలిగే చెవి దాయిచ్చండి తండ్రి. ఎటెళ్ళిపోతున్నామో నీ మౌనస్వరము ఎందరు వింటున్నారయ్యా. హోరేబు పొదలాగా కనబడలేదని ఎదురు చూస్తున్నారు. మౌనస్వరాన్ని నిర్లక్ష్య పెడుతున్నారు, చల్లారిపోతున్నారు. మమ్మల్ని వెలిగించండి, మండించండి. ఇంకా సమయం ఎక్కువ లేదు కదా నాయన. ఎంతకాలం మేము ఉంటామో తెలియదు. నీ రాకడ బహు సమీపమని నెరవేరుచున్న సూచనలు మాకు తెలియజేస్తున్నాయి. నిర్లక్ష్యంగా ఈ మిగిలిన కొద్ది రోజులు కూడా గడిపేస్తే నీ ముందుకు ఎలా వస్తాం? ఏం సమాధానం ఇచ్చుకుంటాం? పని పాడైపోతుంది కదా, మా బ్రతుకు పాడైపోతుంది కదా, గురి లేని బ్రతుకైపోతుంది. మాట్లాడండి తండ్రి, మాట్లాడండి తండ్రి. అందరితో మాట్లాడండి, నాతో కూడా మాట్లాడండి, నాతో మాట్లాడండి దేవా, అందరితోనూ మాట్లాడండి. నాకు కనబడండి ప్రభు, అందరికీ మీరే కనబడండి, అందరితోనూ మీరే మాట్లాడండి. మీ స్వరాన్ని వినే చెవులందరికీ అనుగ్రహించండి, చూడగలిగిన కన్నులందరికీ అనుగ్రహించండి స్వామి. మా ప్రారంభ దినాలలో ఉండినటువంటి ఆ పౌరుషము, ఆ వైరాగ్యము, ఆ సమర్పణ, ఆ పట్టుదల, ఆ ఆసక్తి ఇప్పుడు కూడా అంతముదనక మాలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. రెండు తెలుగు ప్రాంతాలలో ఉన్న అగాపే సేవకులు, భారతదేశమంతటా ఉన్నటువంటి అగాపే సంపూర్ణ సువార్త అభిషిక్త సేవకులు, విదేశాలలో కూడా ఉన్నటువంటి నీ బిడ్డలు అందరినీ మీరు వెలిగించండి, మండించండి. మేము మాట్లాడితే ఎవరు వినరు తండ్రి, కానీ మీరు మాట్లాడితే ఎవరైనా వింటారు. ఎవరైనా ఎలాంటి వారైనా ఎలా చెబితే వింటారో మీకు తెలుసు. ఎలాంటి వాళ్ళనైనా ఒప్పించేటట్టు ఎలా మాట్లాడాలో నీకే తెలుసు. మీరే లీడ్ తీసుకోండి ప్రభా. Take over the situation, O Lord, and bring a mighty revival in the worldwide Christian church and community. సహాయం చేయండి, నీ వాక్యం మాలో మండించండి, ఫలింప చేయండి. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమ, మన విశ్వాసకర్త, మన సేనాధిపతి, దాన్ని కొనసాగించువాడు, సంపూర్ణము చేయువాడైన యేసుక్రీస్తునాథుని అనంత కృప, సర్వసత్యంలోకి మనల్ని నడిపించువాడు, దైవ ప్రణాళిక నెరవేర్చుటకు మనల్ని శక్తివంతులుగా చేయుటకు దిగివచ్చిన పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర వ్యక్తిగత నిరంతర సహవాసం చేరివచ్చిన మనకందరకు, భూలోకమందున సకల భక్త కోటికి, సత్య సంబంధులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. May God bless each one of you. లేచి దయచేసి భోజనాలు చేసుకునండి.